నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో వరి పంటలో వచ్చేసి కంకి నల్లిని మనం అయితే దాన్ని ఎలా నివారించుకోవాలి, అది ఎందుకోసం వస్తుంది, ఒకవేళ వచ్చిన తర్వాత ఎలాంటి మందులు కొట్టుకోవాలి, రాకన్నా ఫస్ట్ ఎలాంటి మందులు కొట్టుకోవాలి అనేది పూర్తి వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, ఇది మనకు వాతావరణంలో మార్పు వల్ల ఎక్కువ ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకు ఎప్పుడైతే ఈ కంకి అనేది వరిలో వరి పంటలో వచ్చేసి ఈయన నుంచి ఎప్పుడైతే పొట్ట దశ చిరుపొట్ట దశ నుంచి కంకి అయితే ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు వాతావరణంలో మార్పు వల్ల మనకు ఈ మబ్బులు వేసుకోవడము, వర్షాలు పడడము ఇలా జరిగినప్పుడు ఈ కంకి కంకి నల్లి అయితే అటాక్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఫంగస్ అనేది ఫాంగ ఫామ్ అయితే ఈ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మనము ఈ కంకి ఇంకొక పది రోజులు వారం రోజుల్లో మనకు బయటికి వస్తుందన్న సమయంలో ఈ మందులు అయితే పిచికారీ చేసుకోండి. మీకు నైంటీ పర్సెంట్ కంట్రోల్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ కాసుగమైసిన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఎకరాకు చొప్పున, దాని దాంతోపాటు ప్రొపికొనజోల్, ఇది కాసుగమైసిన్ అనేది యాంటీబయాటిక్గా పనిచేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు fungicide propiconazole twenty five percent E C రూపంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇది మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, ఏదైనా కానీ మంచి కంపెనీ అయితే తీసుకోండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున ఈ కాసుగమైసిన్ ఫోర్ హండ్రెడ్ టు ఐదు వందల ఎంఎల్, దాంతోపాటు ప్రొపికొనజోల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున ఎకరాకు అయితే పిచికారి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఎన్న అనేది బయటకు వచ్చే సమయంలో మనము ఇంకొక వారం పది రోజులు ఇంకొక రెండు మూడు రోజులు వారం రోజుల బయటకు వస్తున్న సమయంలో ఈ ఈ రెండు కాంబినేషన్లో మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి, వచ్చిన తర్వాత మీరు ఎన్ని మందులు కొట్టినా కూడా అది కన్ అది తగ్గదు. ఏమంటే ఉన్న కాడికి అంటే మనకి ఇప్పుడు ఈ కాటుకనల్లి అనేది కంకికి ఒక ఐదు గింజలకు ఉంటే అక్కడి వరకే ఆగడానికి అవకాశం అవుతుంది ఈ మందులు అయితే పిచికారీ చేసుకున్నట్లయితే. కాబట్టి ప్రా ప్రివెంట్గా మనం రాకన్నా ఫస్టే మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాతావరణం వల్ల వస్తుంది కాబట్టి ఇది ఎప్పుడు ఎట్లా వచ్చేది తెలియదు. కాబట్టి మీరు మనమైతే ముందు జాగ్రత్తగా అయితే పిచికారీ చేసుకోవాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి, దీనికి మనకు ఈ రెడ్ మైట్స్ అంటే ఆకు బాగా మనకు పోటాకు అంటే మనకు కంకికి రౌండ్గా ఏ ఆకు అయితే ఉందో అది దానివల్ల కూడా అక్కడ ఎర్రనల్లి కానీ ఈ త్రిప్స్ కానీ అటాక్ చేయడం వల్ల కూడా ఈ కంకి నల్లి ఒక రకంగా దానివల్ల కూడా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నల్లి అనేది అక్కడ ఈ పత్రహారాన్ని మొత్తము గోకి తినడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకు ఈ పసుపు రంగులో కానీ లేత పసుపు ఆకు పసుపు రంగులోకి కానీ ఇక్కడ పోటాకు అనేది మారడం అయితే జరుగుతుంది. కాబట్టి అక్కడ అనేది రసం పీల్చడం వల్ల డైరెక్ట్ ఆ నల్లి అనేది ఆ కంకిలోకి పో పోయినప్పుడు అక్కడ అది దాన్ని రసం పీల్చినప్పుడు అక్కడ కూడా కంకి అనేది నల్లగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దానికి మనము ఆకు ఈ నల్లికి రెడ్ మైట్స్కి కానీ ఈ త్రిప్స్కి కానీ మనము ఈ సీస్మేట్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. అది దాంట్లో propargite forty two percent ఎక్సథైమ్ zone jokes two టూ పర్సెంట్ ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే ఇండోఫిల్ కంపెనీ dhammu అనేది దొరుకుతుంది మార్కెట్లో, అది కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఇది దొరకని ఎడల మీకు ఓమైట్ అని దొరుకుతుంది, లేదంటే ఎట్నా అని దొరుకుతుంది, తర్వాత ఓబేరాన్ అని కూడా దొరుకుతుంది. ఈ మూ ఈ నాలుగిట్లో ఏదన్నా మీరు ఆ త్రిప్స్ కోసం, ఎర్రనల్లి కోసం మీరు ఈ రెడ్ మైట్ కోసం మీరు పిచికారీ చేసుకున్నట్లయితే ఆ దానివల్ల కూడా మనకు నల్లి నుంచి వచ్చే ఈ దానివల్ల కూడా మనం ఈ దాన్ని కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.